హాయ్ అండి. చాలా టెంప్టింగ్గా కనిపిస్తున్న ఈ బాయిల్డ్ ఎగ్ గ్రేవీ కర్రీని ఇంట్లో ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. నేనైతే బగారా రైస్ కాంబినేషన్లో ప్రిపేర్ చేశాను. రైస్లోకి, రోటీలోకి చాలా బాగుంటుంది ఈ గ్రేవీ. మిక్సీ జార్లోకి ఒక స్పూన్ పుట్నాలు, ఒక స్పూను వేయించి పొట్టు తీసిన పల్లీలు, ఒక ఐదారు జీడిపప్పులు వేసి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగు టమాటోలు కట్ చేసి ప్యూరీలాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసి దోరగా వేగిన తర్వాత ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న టొమాటో ప్యూరీని కూడా కలిపి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలి. అదంతా కూడా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పచ్చి వాసన అంతా పోయిన తర్వాత ఒక ఏడెనిమిది కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్న మెంతి కూరను కూడా వేసి ఒక ఐదారు నిమిషాల పాటు ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక మూడు నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ మెంతి కూర అంతా కూడా దగ్గర పడుతుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పల్లి పుట్నాల పేస్ట్ ఏదైతే ఉందో అది కూడా వేసేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం, మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి, ఒక గ్లాస్ వాటర్ వేసేసి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసేసి ఒక రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ కసూరి మేతి కూడా యాడ్ చేశాను. కసూరి మేతి వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది మన గ్రేవీకి. ఇవన్నీ వేసిన తర్వాత మన గ్రేవీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఎగ్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక సిక్స్ బాయిల్డ్ ఎగ్స్ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసేసి వేసుకున్నాను. మన పర్ఫెక్ట్ గ్రేవీలోకి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బాయిల్డ్ ఎగ్స్ వేసేసాను. ఇలా ఒక రెండు నిమిషాల పాటు కలిపిన తర్వాత మన గ్రేవీ కర్రీ అయితే రెడీగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు బగారా రైస్ ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ లేదా నెయ్యి వాడొచ్చు. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి దోరగా వేగిన తర్వాత కొంచెం పుదీనా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు కూడా వేసి ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు బిర్యానీ ఆకులు, ఒక స్టార్ అనేసి వేసి కలుపుకోవాలి. ఆలుగడ్డ ముక్కలు బాగా కలిపిన తర్వాత పచ్చి బఠానీ కూడా వేసేసుకొని ఒక రెండు టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేసి కలుపుకోవాలి.
ఇవన్నీ కలిపిన తర్వాత ఒక స్పూను సాల్ట్ యాడ్ చేసేసుకొని కలిపిన తర్వాత మన వెజిటేబుల్ మిక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇదంతా కూడా ఇప్పుడు మనం ఆల్రెడీ ఇక్కడ రైస్ స్టవ్ మీద పెట్టాను, ఉడుకుతుంది. అందులోకి ఈ వెజిటేబుల్ మిక్స్ అంతా కూడా షిఫ్ట్ చేసేసి ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకొని ఉడకనివ్వాలి. మూత పెట్టి రైస్ అంతా ఉడికిన తర్వాత చూడండి, పర్ఫెక్ట్గా మన బగారా రైస్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు ఇది మన ఎగ్ గ్రేవీ కర్రీలోకి ఎంత బాగుంటుందో చూడండి. ఈ గ్రేవీ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.